తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం గాదంకి పంచాయతీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పండుగ వాతావరణంలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ 2.0 గురువారం నిర్వహించారు. అదేవిధంగా మండలంలోని పాకాల, దామల చెరువు, మొగరాల, కేవడ్డేపల్లి, ఓసిపల్లి, పదిపట్ల, బయలు, రమణయ్య గారిపల్లి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రుల సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లులకి 13,000 చొప్పున వారి బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరిగిందని తెలిపారు.
అమ్మ మనమంతా చూస్తున్నాం, కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళంతా ఎక్కువైపోయినారు. వాళ్ళ డబ్బు ఫుల్గా లక్షలు లక్షలు వస్తూ ఉంది. వాళ్ళని చూసి మన పేదవాళ్ళు కూడా కూలి చేసుకునే వాళ్ళు కూడా అయ్యి వాళ్ళ బిడ్డ కార్పొరేట్ స్కూల్లో చదివేది ఏంది, మన బిడ్డ ఇక్కడ ప్రభుత్వ స్కూల్లో చదివేది ఏంది, మనం కూడా అక్కడే చేర్పిద్దాము అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు మీరంతా ఆర్థికంగా ఇబ్బంది పాలైపోతున్నారు. కాబట్టి మీరు తెలుసుకొని మన బడి, మన ఊరు, మన గౌరవం కాపాడుకోవడానికి మనకు తగిన తక్కువ జనాభాలో ఉండేటటువంటి మన టీచర్లు అంతా డిగ్రీలు హోల్డర్స్ అంతా ప్రభుత్వం ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్లో మంచి మార్కులు వస్తేనే వాళ్ళకు టీచర్ పోస్టులు ఇచ్చినారు. అదే ప్రైవేట్ పాఠశాలలో అయితే ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కూడా టీచర్లుగా అపాయింట్ చేసి కేవలం డబ్బు కోసమే ఒక వ్యాపారంగా మారిపోయింది. ఆ డబ్బు కోసమే వాళ్ళు పనిచేస్తారు. కాబట్టి ఇదంతా మీరు తెలుసుకొని మన ప్రభుత్వ పాఠశాలను చేర్పించుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. గతంలో 50 సంవత్సరాల అప్పుడైతే ఎక్కడ కరెంటు ఉండేది కాదు. అంత కిరసనాల దీపాలు పెట్టుకొని చదువుకునే వాళ్ళు మేమంతా కూడా. ఇప్పుడు అట్లా లేకుండా అంత ఎక్కడ చూసినా కరెంటు ముందు చదువుకునేది కూడా మీకేం ఇబ్బంది వచ్చింది, గవర్నమెంట్ ఇంత సదుపాయం చేస్తూ ఉంది. ఉదాహరణకు మేము ఈ గాదంకి హై స్కూల్ అంటేనే ఒక ప్రత్యేకత. ఉదాహరణకు మమ్మల్ని మా కుటుంబాన్ని తీసుకుంటేనే మా అన్న గురుస్వామి గారు పెద్ద లాయర్ అయినాడు. మాకు చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు ఒక పూట తినేదానికి తిండి కూడా ఉండేది లేదు. అట్లాంటి ఇప్పుడు 100 కోట్లు పెట్టి తిరుపతిలో 3 స్టార్ హోటల్ కట్టాం. అంటే పట్టుదల కృషి ఉంటే ఏమైనా చేయొచ్చు. మనం పేదవాడే, మనం చదవలేమని మనం ఇల్లు ఆగల, బాగా పట్టుదలతో చదివి ఇప్పుడు ఇంత పెద్దవాళ్ళు కాగలిగినాం. కాబట్టి మీరు కూడా ఈ చక్కని అవకాశాన్ని ఉపయోగించుకొని గవర్నమెంట్ కల్పించే ప్రతి సంక్షేమ పథకాలంతా కూడా మీకు అందుతున్నాయి కదా. మొన్ననే తల్లికి వందనం పథకం అందరికీ చేరింది.
తల్లిదండ్రులకు ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే వాళ్ళకందరికీ కూడా తల్లికి వందనం పథకం డబ్బులు అందినాయి కదా. ఇట్లా మీకు మీ కుటుంబాలకు ఆర్థికంగా భరోసా ఇస్తూ గవర్నమెంట్ ఎంతో మిమ్మల్ని ముందుకు ప్రోత్సహిస్తూ ఉంది. దీనంతా మీరు సద్వినియోగం చేసుకొని మీ పిల్లల భవిష్యత్తు బాగుపడేటట్టుగా చూడాలని మనం చేసుకుంటున్నాం. అదే కాకుండా గవర్నమెంట్ ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంది. 3000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉంది, 4000 ఇస్తూ ఉంది. అది 1వ తారీఖు అంటే 1వ తారీఖే ఇచ్చేస్తూ ఉన్నారు. లేదు 1వ తారీఖు లీవ్ వస్తే దానికి ముందు రోజే అందరికీ పనిచేస్తున్నారు. ఈ మాదిరి ఎన్నో ఇంకా రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకంతా ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి దీపం పథకం 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. ఇన్ని సౌకర్యాలు కల్పిస్తారు కూడా మనం మన బిడ్డలు పెట్టేదే ఉంది, అంతా గవర్నమెంట్ పెడుతుంది కదా, మీరెందుకు దూరంగా పోవాలా? మన ఊరు బాగుపరుచుకునేదానికి, మన పిల్లలు బాగుపరుచుకునేదానికి, మన ఊరు పేరు మనం ఇక్కడ పుట్టిన దానికి మన ఊరి పేరు రాష్ట్రమంతా కూడా ఫలాని జిల్లాలో ఫలాని మండలంలో ఫలాని విలేజ్లో ఈ మాదిరి చదువుతున్నారు పిల్లలు, చాలా గొప్పగా చదువుతున్నారు, చాలామంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు అని చెప్పి అందరికీ గుర్తిరిగేటట్టుగా మీరు చేస్తారని ఆశిస్తూ ఇంతటితో విరమించుకుంటున్నాను.